ఈ పాలేరు నియోజకవర్గానికి, ఈ పాలేరు నియోజకవర్గ నా కుటుంబ సభ్యులందరూ నన్ను ఆశీర్వదించి దీవించి శాసనసభ్యుడిగా పంపిన తర్వాత ఎయిత్, నైన్త్, టెన్త్ ఏ పిల్లలైతే దూర ప్రాంతాల నుంచి స్కూల్స్కి రావడానికి ఇబ్బందులు పడుతున్నారో అలా ఇబ్బంది పడొద్దు, వారిని ప్రోత్సహించాలి, వారిలో కాన్ఫిడెన్స్ ఎక్కువ క్రియేట్ చేయాలని మా కుటుంబ సంస్థ ట్రస్ట్ అయిన పిఎస్ఆర్ ట్రస్ట్ ద్వారా ముందు బాలికలకి ఎయిత్, నైన్త్, టెన్త్ చదువుకునే బాలికలకి గడిచిన సంవత్సరం నియోజకవర్గం అన్ని హై స్కూల్స్ లో ఉన్న పిల్లలకి సైకిల్ ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా ఈ సంవత్సరం సెవెంత్ క్లాస్ నుంచి ఎయిత్ క్లాస్ వచ్చిన పిల్లలకి కూడా ఇప్పుడు అన్ని మండలాల్లో సుమారు సుమారుగా ఐదు వందల సైకిళ్ళు ఈ సంవత్సరం కూడా అన్ని మండలాలకి ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఇంకా కొన్ని నిమిషాల్లో మనం నేలకొండపల్లిలో ఉన్న హై స్కూల్లో చదువుకునే ఎయిత్ క్లాస్ చదువుకునే పిల్లలకు కూడా సైకిళ్ళు ఇవ్వడం జరుగుతుంది. ఈ మండలంలో ఎనభై సైకిళ్ళు ఎయిత్ క్లాస్ లో చదువుకునే బాలికలకి ఇప్పుడు ఇస్తున్నాం. ప్రధానంగా మీ దీవెనలతో వచ్చిన మన ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ఈ ప్రభుత్వం పేదవాళ్ళందరికీ అన్ని సౌకర్యాలు చేయడంతో పాటు పేదవాళ్ళ పిల్లలు కూడా మంచి చదువులు చదువుకునే విధంగా డైట్ ఛార్జీలు నలభై శాతం పెంచాం. కాస్మెటిక్ ఛార్జీలు ఆడపిల్లలకి రెండు వందల శాతం పెంచాం. మన నియోజకవర్గంలో విద్య కోసం సుమారు నాలుగు వందల తొంభై ఏడు కోట్ల రూపాయలని ఈ గడిచిన పద్దెనిమిది నెలల్లో ఈ నియోజకవర్గానికి మీ శాసనసభ్యుడిగా, అది జేఎన్టీయూ కాలేజీ కానీ ఇంటిగ్రేటెడ్ ఇంటర్నేషనల్ స్కూల్ స్థాయిలో నిర్మించే స్కూల్ కోసం కానీ, అదే రకంగా ఐటీఐ తిరుమలాయపాలెంలో నిర్మించబోయే దానికి నలభై ఐదు కోట్లు కానీ, జూనియర్ కాలేజీ కూసుమంచిలో నిర్మించేదానికి కానీ, తిరుమలాయపాలెంలో హాస్టల్ నిర్మించడం కోసం కానీ రమారమి నాలుగు వందల తొంభై ఏడు నాలుగు వందల తొంభై ఎనిమిది కోట్ల రూపాయలు శాంక్షన్ చేపించి ఇప్పటికే వడి వడిగా ఆ పనులన్నీ కూడా ప్రారంభించే దిశగా ఈనాడు మనం చేపట్టడం జరిగింది. అంతేకాదు, ఇంకా పేదవాళ్ళ పిల్లలకి గతంలో పుస్తకాలు, డ్రెస్సెస్ ఇచ్చేవాళ్ళు ప్రతి స్కూల్కి. అది ఎప్పుడు ఇచ్చారంటే ఫైనల్ ఎగ్జామ్ జరిగే అప్పుడు ఆనాడు స్కూల్స్ కి వచ్చినాయి. మన ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి మొదటి జూన్ నెలలో ఓపెన్ అయితే జూన్ నెలలోనే పిల్లలందరికీ రెండు జతల బట్టలతో పాటు వారికి ఇచ్చే పుస్తకాలను కూడా క్లాసులు స్టార్ట్ అయిన మొదటి కొన్ని రోజుల్లోనే మన ప్రభుత్వం ఈనాడు ఇచ్చుకుంటుంది. అదే రకంగా మిడ్ డే మీల్ కి సంబంధించిన అంశాల్లో కూడా ఎక్కడా చిన్న పొరపాటు జరగకుండా పేదవాళ్ళ పిల్లలకి మరింత ప్రోత్సహించే దిశలో ఈ ప్రభుత్వం దేనికి వెనకడుగు వేయకుండా, దేనికి ఖర్చుగా అని భావించకుండా, చదువు అనేది ఒక ఆస్తిగా భావించి ఈనాడు రాష్ట్ర ప్రభుత్వం ప్రతి పేదవాడి పిల్లలకు కూడా, పిల్లోడికి కూడా ఉన్నతమైన చదువులు చెప్పించే దాంట్లో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మన ప్రభుత్వం ఈనాడు పనిచేస్తుంది. ముఖ్యంగా ఈ బోదులబండ హై స్కూల్ కి Z P S S high school head master గారు కానీ ఆ టీం కానీ చెప్తున్నా, మళ్ళీ నేను నెక్స్ట్ సీజన్కి వస్తా, మధ్యలో కూడా వస్తా. మీరు తల్లిదండ్రులకి, పిల్లల తల్లిదండ్రులకి కాన్ఫిడెన్స్ ఇచ్చే విధంగా ఈ స్కూల్ని మరింత స్ట్రెంగ్తన్ చేసే విధంగా పిల్లలతో ఏ రేషియోలో అయితే ఒక్కొక్క టీచర్కి పిల్లలు ఎంతమంది ఉండాలో రేషియో ఉందో అది ఇరవై నాలుగు నుంచి ఇరవై ఆరు వరకు ఒక్కొక్క టీచర్కి ఇరవై నాలుగు నుంచి ఇరవై ఆరు మంది స్టూడెంట్స్ ఉండాలని ఒక పోరాట రేషియో ఉందో ఆ రేషియోకి తగ్గకుండా ఉండే విధంగా ఇక్కడ హెడ్ మాస్టర్ గారు కానీ టీచింగ్ ఫ్యాకల్టీ కానీ కష్టపడి మీరు పిల్లల తల్లిదండ్రులకి మీరు కాన్ఫిడెన్స్ ఇవ్వగలిగినట్లయితే, ఆ నమ్మకాన్ని ఇవ్వగలిగినట్లయితే తప్పకుండా ప్రైవేట్ సెక్టార్లో వేలాది రూపాయలు డబ్బు తగలబెట్టకుండా మన స్కూల్స్ లో వాళ్ళు జాయిన్ చేపిస్తారు. ఆ నమ్మకాన్ని మీరు ఇప్పించ మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి చిన్నారి బాలబాలికల్ని ఈ వేదిక ద్వారా ఒకటే తెలియజేస్తున్నా, నిత్యమో మీరు చూస్తుంటారు మీ అమ్మా నాయన పడే కష్టం, మీ మీద మీ అమ్మా నాయన ఎంత నమ్మకం పెట్టుకొని ఉన్నారో మీకు తెలియదు కాదు. మీ అమ్మా నాయన నమ్మకం తర్వాత మీకు విద్యను నేర్పించే మీ గురువులు కూడా అంతే నమ్మకం పెట్టుకున్నారు. మీ తల్లిదండ్రుల ఆశయాలకి, కోరికలకి, వారి ఆలోచనలకి అనుగుణంగా ఉన్నతమైన చదువులు చదువుకొని మీ అమ్మా నాయనకి మంచి పేరు తేవడంతో పాటు మీరు చదువుకున్న స్కూల్స్ కి, ఆ స్కూల్లో ఉన్న హెడ్ మాస్టర్స్ కి, టీచర్స్ అందరికి కూడా మంచి పేరు తెచ్చే విధంగా మీలో ఉన్న నైపుణ్యం ఏదైతే స్కిల్ దాగి ఉందో ఆ నైపుణ్యాన్ని మీరు నచ్చిన దిశలో, మీరు మెచ్చే దిశలో, మీ తల్లిదండ్రులు కోరుకునే దిశలో మీరందరూ కూడా చదువుకోవాలని మనస్ఫూర్తిగా చిన్నారి బాలబాలికల్ని కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.